Hello అండి, నేను Tharun Bhascker. Please subscribe to Filmibeat.
Hi everyone, this is Catherine. Please subscribe to Filmibeat Telugu.
Hi, welcome to Filmibeat Telugu. Bigg Boss లో ఎప్పట్లాగే గొడవలు, ఏడుపులు, టాస్క్లతో ఓ మాదిరిగా సాగిపోతుంది. టాస్క్ లో ముమైత్ గెలుస్తుంది. తక్కువ సమయంలో గెలుపొందిన ముమైత్కు ఓ బహుమతిని లేదా Dhanraj కు సర్ప్రైజ్ గిఫ్ట్ ను అందించే విధంగా ముమైత్కు రెండు ఆప్షన్లు ఇస్తాడు బిగ్ బాస్. దాంతో Dhanraj కు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వమని ముమైత్ బిగ్ బాస్ ను అడుగుతుంది. దాంతో Dhanraj భార్య, కుమారుడు మాట్లాడిన వీడియోను ప్లే చేసి ఆశ్చర్యానికి గురి చేశాడు బిగ్ బాస్. వీడియోలో Dhanraj భార్య మాట్లాడుతూ, మేము బాగా ఉన్నాం, నా ఆరోగ్యం కూడా చక్కగా ఉంది, గేమ్ చాలా బాగా ఆడుతున్నారు, ఇంటి సభ్యులు కూడా చాలా బాగా ఆడుతున్నారు, మాపై ఎలాంటి బెంగా పెట్టుకోవద్దు, గేమ్ బాగా ఆడండి, నాకు గిఫ్ట్ ఇస్తానని మాటిచ్చారు, మీరు గిఫ్ట్ ఇచ్చిన రెండో రోజున నేను మీకు గిఫ్ట్ ఇస్తాను అని Dhanraj భార్య మాట్లాడింది. ఆ తర్వాత Dhanraj కొడుకు సుక్కు మాట్లాడుతూ, నేను అమ్మను బాగా చూసుకుంటున్నాను నాన్నా, నీవు ఆందోళన పడద్దు అని అన్నాడు. భార్యా కొడుకు మాటలు విని Dhanraj ఓవైపు సంతోషానికి, మరోవైపు భావోద్వేగానికి లోనయ్యాడు. Dhanraj ఆయన కుటుంబ సభ్యుల మధ్య ఉన్న ప్రేమానురాగాలను చూసి ఇంటి సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. అందరూ ధనరాజ్ను హత్తుకుని ఓదార్చారు. ఆ తర్వాత ఉన్నట్టుండి ఆదర్శ మౌనంగా రోదిస్తూ కనిపించాడు. మరి ఏం జరుగుతుందో చూడాలి. Thanks for watching Filmibeat Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.